నమస్తే, welcome to Prime Health. Plastic and cosmetic surgery అంటే ఏంటి, అసలు అవన్నీ చేసుకుంటే కూడా సురక్షితమా, ఎలా చేయాలి, ట్రీట్మెంట్ విధానాలు ఎలా ఉంటాయి, చేసుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి తెలుసుకుందాం. ఇవాళ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు doctor Rajasekhar Madala, plastic, cosmetic and hair transplant surgeon. దీనికి సంబంధించి ఎవరికైనా ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు డాక్టర్ గారితో మాట్లాడొచ్చు. హలో సార్, నమస్తే.
హలో అండి, నమస్తే.
అసలు ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏంటి వివరిస్తారా?
ప్లాస్టిక్ సర్జరీ అంటే ప్లాస్టీ అండి. సర్జరీ అంటే ప్లాస్టీ అంటే మన బాడీలో ఏదైనా పాడైపోయినా, డ్యామేజ్ అయినా, సర్జికల్గా తీసేసినా దాన్ని రీకన్స్ట్రక్ట్ చేయటాన్నే ప్లాస్టిక్ సర్జరీ అంటారు. అంటే హెయిర్ దగ్గర నుంచి కింద బొటన్ వేలు దాకా మన బాడీలో ఏది ఏమైనా పాడైనా దాన్ని మళ్ళీ నార్మల్గా అయ్యేటట్టు, ఇంచుమించుగా నార్మల్ అయ్యేటట్టు రీకన్స్ట్రక్ట్ చేయటాన్ని ప్లాస్టిక్ సర్జరీ అంటాం.
అంటే సేమ్ దానిలాగే వస్తుందా, కాస్త తేడా ఏమైనా ఉంటుందా?
డిపెండ్స్ ఆన్ the damage అండి. ఎక్కువ డ్యామేజ్ అయితే కనీసం ఫంక్షన్ అంటే ఎట్లా అంటే, ఇప్పుడు ఈ ఏలు కట్ అయిపోయి తెగిపోయి పడిపోయింది అనుకోండి, దాన్ని ఐస్ బాక్స్లో పెట్టుకొస్తే దాన్ని మళ్ళీ అటాచ్ చేస్తాం. అటాచ్ చేస్తే ఏలు అయితే ఉంటుంది, మూమెంట్స్ ఎంత వస్తాయి, 90% వస్తుందా, 100% వస్తుందా?
ఓకే,
సపోజ్ అట్లా ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా క్యాన్సర్ వచ్చి ఒక సైడ్ బ్రెస్ట్ తీసేశారు, బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి అది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తే ఎంత షేప్ దాకా తీసుకురాగలం, ఇట్లా డిపెండ్స్ ఆన్ the surgery మనం ఎంతవరకు తీసుకురాగలం అనేది ఉంటుందన్నమాట.
అవును. ఓకే. సపోజ్ ఎగ్జాంపుల్ ప్లాస్టిక్ సర్జరీ అంటే మీరు ఇన్ని ఇయర్స్ నుంచి ఎన్నో ప్లాస్టిక్ సర్జరీలు చేశారు కదా, ఒక ఎగ్జాంపుల్ మాకేమైనా చెప్పగలరా?
సో ఒక ఆవిడ ఆటోలో వెళ్తూ ఉంటే సైడ్కి కూర్చుని ఉన్నారు, చెయ్యి ఇట్లా బయటికి పెట్టుకుని ఉన్నారు. ఒక ట్రాక్టర్ వచ్చి కొట్టేస్తే ఈ చెయ్యి ఇక్కడ దాకా కట్ అయిపోయి బయట పడిపోయింది.
Oh, హ్యాండ్. Oh my God.
చెయ్యి ఇక్కడ దాకా కట్ అయిపోయి పడిపోతే దాన్ని ఐస్ బాక్స్లో పెట్టుకొచ్చి హాస్పిటల్కి తీసుకొచ్చారు, మంచిగా వాష్ చేసి. వితిన్ 5 అవర్స్ టైంలో వచ్చేసారు. సో 5 అవర్స్లో వచ్చేస్తే ఏంటంటే మేము మళ్ళీ దాన్ని మొత్తం క్లీన్ చేసి, బోన్ అటాచ్ చేసి, మజిల్స్ అటాచ్ చేసి, బ్లడ్ వెజల్స్ అటాచ్ చేసి, ఇవన్నీ అటాచ్ చేసి మళ్ళీ చేసాం. మూమెంట్ వచ్చింది. ఎట్లా అంటే ఏదైనా పట్టుకోవటం, ఇట్లా అంటాం ఇట్లా అంటాం, ఒక 80% ఆఫ్ the moments వచ్చినాయి. సో ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. అంటే ఎట్లా ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, ఏదైనా గబుక్కుని కట్ అయినా ఏదైనా అయినా అయిపోయింది వదిలేసకుండా మన దగ్గర తీసుకొస్తే దాన్ని మనం విత్ ఇన్ టైం వెంటనే దాన్ని కడిగేసి ఐస్ క్యూబ్స్లో పెట్టేసి పాడవకుండా తీసుకొస్తే మనం దాన్ని చేయొచ్చు.
Okay.
ఇదొక ఎగ్జాంపుల్. నెక్స్ట్
అంటే దీనికి ఒక టైం లిమిట్ అనేది ఉంటుంది.
ఉంటుందండి.
5 అవర్స్ వరకేనా, లేదంటే ఒక 24 అవర్స్?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫింగర్స్ అయితే 12 to 13 hours, 24 hours అని కూడా అంటారు, బట్ 12 to 13 అవర్స్లో తీసుకొస్తే మనం దాన్ని తొందరగా చేయొచ్చు.
okay.
అంటే ఛాన్సెస్ ఆఫ్ సర్వైవల్ ఎక్కువ ఉంటుంది. సో అట్లా డిపెండ్స్, ఎంత తొందరగా వస్తే హాస్పిటల్కి అంత తొందరగా. And mode of transportation, ice క్యూబ్స్లో పెట్టుకుని జాగ్రత్తగా స్టెరైల్గా తీసుకురావటం.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి టైప్ ఆఫ్ డ్యామేజ్. కత్తితో నరికారు అనుకోండి, రికవరీ బాగుంటుంది. ఎందుకు అంటే స్లాష్ కట్, ఇలా స్లైస్ కట్ అవుద్ది కాబట్టి. ఏదైనా లేదంటే ఏదైనా మెషిన్లో పడి నలిగిపోయి క్రష్ అయిపోయింది అనుకోండి, మొత్తం టిష్యూస్ క్రష్ అయిపోతాయి కాబట్టి మన ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
కొంచెం తక్కువ.
మోడ్ ఆఫ్ ఇంజరీ కూడా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఇట్లా కాకుండా కాలిన గాయాలతో వస్తూ ఉంటారు, ట్రాన్స్ఫార్మర్ మీద పనిచేస్తా గబుక్కుని పడిపోతారు కిందకి షాక్ కొట్టి, లేదు అంటే ఇంట్లో కరెంట్ తడి చేత్తో కానీ, లేదంటే ఏదైనా లీక్ ఉంటే కరెంట్తో పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టి వస్తారు, లేదు అంటే సాంబార్ పడిపోయి వస్తారు, లేదు అంటే ఏదైనా కిచెన్లో వండుతున్నప్పుడు ఆయిల్ స్పిల్ అయ్యి వస్తుంటారు, గ్యాస్ సిలిండర్ బ్లాస్ట్లు, ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటారండి.
అవును. ఓకే.
ప్లాస్టిక్ సర్జరీ అనేది ఎందుకు అంటే నేను గొప్ప బ్రాంచ్ మాది గొప్ప అని చెప్పుకుంటాం కాదు, కానీ wide number of conditions treat చేస్తూ ఉంటాం మేము.
ఓకే.
సో ఎట్లా అంటే కాలిన గాయాలు ట్రీట్ చేస్తాం, ఫేషియల్ బోన్ ఫ్రాక్చర్స్ అంటే ఏదైనా యాక్సిడెంట్లో మొహంలో ఎముకలు ఇరిగితే వాటిని ట్రీట్ చేస్తాం. డిఫరెంట్ అన్నీ కలిసి ఉంటాయి ప్లాస్టిక్ సర్జరీలో. సో దేన్ని రీకన్స్ట్రక్ట్ చేయటాన్నన్నా ప్లాస్టిక్ సర్జరీ అనే అంటాం.
ఓకే. కాస్మెటిక్ వచ్చేసి అది డిఫరెంట్గా ఉంటుందా? ఈ ప్లాస్టిక్కి కాస్మెటిక్కి తేడా ఏంటి?
అసలు యాక్చువల్గా మా డిగ్రీస్ ఏంటంటే MCH plastic and reconstructive surgeon అండి.
Okay. Plastic and research reconstruct.
Reconstructive surgeon, దేన్నన్నా reconstruct చేస్తామని. ఇందులోనే ఒక పార్ట్ ఏంటంటే కాస్మెటిక్ సర్జరీ అంటున్నాం, మన వాడుక భాషలో కాస్మెటిక్ సర్జరీ అంటున్నాం. యాక్చువల్గా అయితే ఈస్థెటిక్ సర్జరీ అంటాం.
ఓకే.
బట్ ఈస్థెటిక్ అంటే ఎవరికి అర్థం కావట్లేదని కాస్మెటిక్ సర్జరీ అని చెప్తున్నాం.
అర్థం కాదు.
కాస్మెటిక్ సర్జరీ అంటే ఏంటంటేనండి, ఇది నేను ఇందాక ప్లాస్టిక్ సర్జరీ అంటే ఫంక్షన్ మళ్ళీ నార్మల్ చేయటానికి, అంటే హ్యాండ్ ఉంది, హ్యాండ్ ఫంక్షన్ ఏదన్నా ఫంక్షన్ నార్మల్ చేయటానికి చేసేదాన్ని ప్లాస్టిక్ సర్జరీ రీకన్స్ట్రక్షన్. ఇటు సైడ్ నుంచి ఇంకొక వే ఏంటంటే అందంగా ఉండటానికి, అందాన్ని ఇంప్రూవ్ చేయటానికి చేసేదాన్ని కాస్మెటిక్ సర్జరీ అంటాం. అంటే మీకు ఈజీగా అర్థమవుతుందని చెప్తున్నాను.
అదే కాస్మెటిక్.
కాస్మెటిక్ సర్జరీ అంటే అందం కోసం చేసేది, ప్లాస్టిక్ సర్జరీ అంటే ఫంక్షన్ కోసం చేసేది.
ఓకే.
అది
కాస్మెటిక్లో చాలామంది అందంగా ఉండాలని ముక్కో లిప్పో ఇంకేదో చేయించుకుంటూ ఉంటారు కదా, బట్ అది అందరికీ సక్సెస్ అవుతుందా? అది సురక్షితమేనా? వాటి వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా?
ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సిన సర్జను అంటే ప్లాస్టిక్ సర్జను కాస్మెటిక్ సర్జరీని జాగ్రత్తగా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి.
ఓకే.
ఎంత సక్సెస్ అవుతుంది అనేది ఏంటంటే 100% సక్సెస్ రేట్స్ ఉంటాయి ఎవరికంటే ప్రాపర్గా ట్రైన్ అయిన ప్లాస్టిక్ సర్జన్ చేస్తే. ఇప్పుడు సపోజ్ సింపుల్ ఎగ్జాంపుల్ రీసెంట్గా అయిందని చెప్తున్నాను. ఇద్దరు ఇంజనీర్స్ లక్నోలో చనిపోయారు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకుని.
ఓ.
మీరు కూడా వినే ఉంటారు, మీ ఛానల్లో కూడా వేసే ఉంటారు. ఇద్దరు ఇంజనీర్స్ లక్నోలో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ ఒక డెంటిస్ట్ దగ్గర చేయించుకుని చనిపోయారు. వాళ్ళిద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయి ఉండి డెంటిస్ట్ దగ్గర ఎలా సర్జరీ చేయించుకుంటారు?
అదే కదా
అదే ప్లాస్టిక్ సర్జన్ దగ్గర చేయించుకున్నారు అనుకోండి, ఇన్ఫెక్ట్ అయ్యింది అనుకోండి సపోజ్, దానికి ఎలా మందులు వాడాలి, ఇన్ఫెక్షన్ ఎలా ట్యాకిల్ చేయాలి, అసలు ఇది ఇన్ఫెక్షనా కాదా అనేది మేము రూల్ అవుట్ చేసుకుని డిఫరెన్షియేట్ చేసుకుని ట్రీట్మెంట్ ఇస్తాం, పేషెంట్స్ హ్యాపీగా ఉంటారు.
అనేది తెలుసుకో.
తెలియలేదనుకోండి, ఇలా అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య అందరూ కాస్మెటాలజీ క్లినిక్స్, కాస్మెటిక్ సెంటర్స్ అని పెట్టుకుంటున్నారు, చాలా వస్తున్నాయి.
చాలా వస్తున్నాయి. ఈ మధ్య చాలా పుట్టుకొస్తున్నాయి. అవును.
జనాలకి ఏంటంటే తెలియట్లేదు పాపం అసలు మనం కాస్మెటిక్ సర్జరీకి కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళాలి అని. సపోజ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అయితే మొన్న మన తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఒక రూల్ పాస్ చేశారు, hair transplanter either trained plastic surgeon or trained డర్మటాలజిస్టే చేయాలి, వేరే డిగ్రీ వాళ్ళు ఎవ్వరూ చేయకూడదు అని.
ఓకే.
ఇట్లా కాకుండా లైపోసక్షన్స్, లైపోసక్షన్ అంటే ఫ్యాట్ని సక్ చేయటాన్ని లైపోసక్షన్ అంటాం, బాడీ షేప్ కోసం చేస్తాం. అది ఓన్లీ ప్లాస్టిక్ సర్జనే చేయాలి, వేరే సర్జన్స్ చేయకూడదు. ఇప్పుడు నేనున్నానండి, నేను బైపాస్ సర్జరీ చేస్తానంటే ఒప్పుకుంటారా? హార్ట్ బైపాస్ సర్జరీ ఒప్పుకోరు కదా.
నో,
నేను న్యూరో సర్జరీ, బ్రెయిన్ సర్జరీ చేస్తా అంటే ఒప్పుకోరు కదా.
ఎవరి పని వాళ్ళే చేయాలి.
ఎవరి పని వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఏసీ రిపేర్ వెళ్ళి టైర్ పంక్చర్ వేసామని చేయమంటే చేస్తాడా? చేయడు కదా. సో అట్లా ఏంటంటే మన పని మనం చేయాలి. ఆ పేషెంట్ ఏంటంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో ప్రాపర్గా ఒక్కసారి ఒక 5 minutes research చేసి వెళ్తే పేషెంట్ మోసపోకుండా ఉంటాడండి. వెరీ సింపుల్. ఒక కారు కొనుక్కోవాలన్నా, ఒక బట్టలు కొనుక్కోవాలన్నా ఈ వెబ్సైట్లో ఎంత ఉంది, ఆ వెబ్సైట్లో ఎంత ఉందని అన్ని 4-5 వెబ్సైట్లు చూస్తాం కదా. సో ఏంటంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని మీరు గూగుల్ని అడిగినా చెప్పుద్ది, చాట్ జీపీటీని అడిగినా చెప్తుంది, ఇంకేదన్నా వేరే ఏఐని అడిగినా చెప్తుంది. సో చూసుకుని వెళ్ళాలి. ఇంకొక most important thing, Google ratings ఇంకేదన్నా రేటింగ్స్ చూసి మోసపోకూడదండి.
అవును, ఇవి చాలా చూస్తారు.
డబ్బులు ఇచ్చి చేయించిన రేటింగ్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు నేను ఇంటర్వ్యూలో బాగా చెప్తున్నా కదా, బాగా మాట్లాడుతున్నాను కదా అని చెప్పి మోసపోయి నా దగ్గరికి రాకూడదు. ప్రాపర్గా రీసెర్చ్ చేసి ఈ డాక్టర్ ఎవరు, అసలు ఈయనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఈయన ఏమేం సర్జరీస్ చేస్తాడు అని కనుక్కుని నా దగ్గరికి వచ్చాక కూడా నాతో కాసేపు కూర్చుని అసలు ఏంటండి మీరు ఇలాంటి కేసెస్ ఎన్ని చేశారు, దీనికి ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి,
కానీ డాక్టర్ అసలు ఎవరైనా అంత ఈజీగా చెప్తారా? అంటే ఇప్పుడు మనం గూగుల్ రేటింగ్ చూసుకుంటాము, 5 రేటింగ్ ఉంది, 5 స్టార్స్ ఉన్నాయి, ఓకే డాక్టర్ బాగానే చూస్తాడు, కొన్ని కామెంట్స్ చూస్తాము, కామెంట్స్లో బాగానే ఉందనుకొని వెళ్తాము.
ఏమండి ఇదివరకు రోజు
అంతేకాని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అంత పేషెన్స్ ఈ రోజుల్లో పేషెన్స్కి ఎవరికి ఉంది?
ఉండాలండి. నేను అనేది ఇదివరకు డాక్టర్స్ అంటే అరిచేవాళ్ళు, తిట్టేవాళ్ళు, భయపడేవాళ్ళు, సీరియస్గా ఉండేవాళ్ళు వెళ్ళగానే.
మీరు చెప్తారా?
ఇప్పుడు డాక్టర్స్ ఏంటంటే చాలా వరకు ఫ్రెండ్లీగా ఉంటున్నారు, అప్రోచబుల్ ఉంటున్నారు. మీరు కట్టే మనీకి మీరు అన్ని డౌట్స్ అడగాలి. మీకేం ఊరికే సర్జరీ చేయట్లేదు కదా విసుక్కుంటే వెళ్ళిపోవటానికి.
అవును.
సో మీరు అప్రోచబుల్ డాక్టరు, మీరు చూసి అంతా మాట్లాడి ఒక 5 minutes 10 minutes మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యే వరకు టైం స్పెండ్ చేసి మీకు చెప్పగలిగే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు అన్నీ కనుక్కుని బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్,
ఓకే ఓకే
ఇలాంటి సర్జరీ మీరు ఇంతకుముందు చేశారా అండి, ఫొటోస్ ఏమన్నా ఉన్నాయా, ఉంటే నేను చేస్తే నేను చూపిస్తా కదా, నాకేంటి భయం.
ఓకే, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అవును.
సార్ ఇలాంటి కేసెస్ అంతకుముందు చేశారా, ఒకసారి చూపించరా మాకు అంటే అడిగే విధానంగా, మీరేం డిమాండ్ చేస్తే నాకైనా కోపం వస్తుంది. సార్ కొంచెం మాకు ఎట్లా ఉంటుందో మాకు కొంచెం ఐడియా కోసం చూపించండి అంటే చూపిస్తామండి, తప్పే ఉంది, నా ఫోన్లో ఉంటాయి లేకపోతే ల్యాప్టాప్లో ఉంటాయి, ఎందులో దాంట్లో చూపిస్తాం.
తెలుసుకుంటే ఇంత చేసినా కూడా నా కాంప్లికేషన్ రాకూడదని ఏమీ లేదు, రావచ్చు. బట్ కొన్ని అవుట్ ఆఫ్ our hands ఉంటాయి. సాధ్యమైనంత వరకు ఇబ్బంది రాకుండానే ఉంటుందండి.
ఓకే. అయితే కాస్మెటిక్ సర్జరీకి అసలు ఇంతగా డిమాండ్ పెరగడానికి రీజన్ ఏంటి? ఎందుకంటే చాలామంది మేము ఇది చేయించుకుంటాం, అది చేయించుకుంటాం అని అసలు ఇంకా ఉన్న అందాన్ని కూడా పాడు చేసుకోవద్దు అని అంటూ ఉంటారు. అయినప్పటికీ కూడా లేదు ఇది బాగాలేదు, నేను దీన్ని రిపేర్ చేసుకోవాలని అంటారు. ఎందుకు ఇంత డిమాండ్ పెరిగింది?
వెస్టర్నైజేషన్ అండి. టు బీ ఫ్రాంక్, మనకు ఫుడ్స్ ఇదివరకు ఏం దొరికాయి? మన ఇండియన్ ఫుడ్స్ దొరికాయి. లేదు అంటే మహా అయితే ఎక్కడైనా పిజ్జా దొరికేది, బర్గర్ దొరికేది. ఇప్పుడు ఎన్ని దొరుకుతున్నాయి? అన్ని కంట్రీ కుజిన్స్ మనకు దొరుకుతున్నాయి. గూగుల్, యూట్యూబ్లోనో ఇన్స్టాలోనో ఎందులో దాంట్లో చూస్తున్నాం, ఆ ఫుడ్ కోసం వెళ్ళిపోతున్నాం మనం.
అవును.
అట్లాగే ఈ లుక్స్ కూడా వెస్టర్నైజేషన్ ఎక్కువ మనకి డేటా అవైలబుల్ ఉంది, ఎక్కువ మనకి అన్ని అవైలబుల్ ఉండేసరికి ఏంటంటే మనకు కూడా మనం అలా ఉండాలి, వాళ్ళలాగా ఉంటే బాగుంది, వాళ్ళ నోస్ బాగుంది, ఫిల్లర్స్, ఆ హీరోయిన్ చిన్ బాగుంది, ఆ హీరోయిన్ లిప్స్ బాగున్నాయి, మనకి అట్లా కావాలి, ఇట్లా అనుకుంటా వెళ్ళేసరికి ఏంటంటే మనం కూడా వెస్టర్నైజేషన్స్కి వెళ్తున్నాము. అది జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని చేయించుకుంటే ఏమీ ప్రాబ్లం రాదు. అండ్ ఇంకొకటి పేషెంట్స్ కూడా నేను చెప్పగలిగేది ఏంటంటేనండి, what is normal, what is abnormal అన్నది చూసుకోవాలి.
ఓకే.
కొంతమంది వచ్చి చిన్ ఫిల్లర్ అడుగుతారు, చేస్తాము, కాదండి ఇంకొంచెం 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 కావాలి, ఇంకా ఇవ్వండి, ఆ అబ్సెషన్ ఉన్న వాళ్ళు కొంతమంది చీక్ ఫిల్లర్ చేయించుకుంటారు, ఇంత ఇంత లావుగా ఉంటాయి, అదొక అబ్సెషన్. నెక్స్ట్ లిప్ ఉంటుంది. లిప్ మనం ఏదో మాటకి దొండపండు లాంటి పెదాలు అంటాం కానీ నిజంగా దొండపండులో ఉంటే బాగోవు. సో ఓవర్ ఫీలింగ్ చేయించుకుంటారు కొంతమంది. సో ఏంటంటే మేము చెప్తాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇది కాదమ్మా, ఇది న్యాచురల్గా ఉండదు, కొంచెం అన్యాచురల్గా ఉంటుంది.
ఓకే, మీరు అవసరమైతేనే పేషెంట్కి చెప్తారు. ఒకవేళ పేషెంట్ దీని గురించి వచ్చినప్పుడు లేదు చేసుకోండి అని మీరు చేయరు.
డెఫినెట్గా చెప్తామండి,
మీకు అవసరమా లేదా అనేది చూస్తారు.
చెయ్యం. ఎందుకంటే రేపొద్దున బాగోపోతే మన్నే కదా.
అవును,
ఇప్పుడు మీరు వచ్చి చేయించుకున్నారు అనుకోండి, అది మీకు నచ్చుద్ది, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చకపోతే అందరు తిట్టుకుంటారు కదా. So what is natural, what is unnatural, what is normal, what is abnormal, ఏది చేయించుకోవాలని మేము చెప్తాం.
మీరు సజెస్ట్ చేస్తారు. ఓకే.
అయినా కూడా పట్టుబట్టి చేయమన్నారు అనుకోండి, కొంతవరకే చేస్తాం, ఓవర్ ఫిల్లింగ్ చెయ్యం.
ఓకే.
ఎందుకంటే రేపు పొద్దున వచ్చి మళ్ళీ దాన్ని మెల్ట్ చేయండి అన్న ఇలాంటి ఏమన్నా సపోజ్ అంటే ఫిల్లర్ గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నా మీకు, మోస్ట్ కామన్ కాజ్ వచ్చే కంప్లైంట్స్ అయ్యి కాబట్టి.
ఓకే.
సో ఒక్కసారి చేసిన దాన్ని మళ్ళీ మొత్తానికి రివర్స్ చేయటం కంటే కూడా స్లోగా స్టేజ్డ్ ఫిల్లింగ్ చేసుకుంటూ ఉంటాం, లేదు అంటే స్టేజ్డ్ చేయటం, ఇట్లాంటివన్నీ కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హీరో ఫోటో హీరోయిన్ ఫోటో చూపిస్తారు. మాకు ఇట్లా కావాలండి హెయిర్ స్టైల్, మాకు ముక్కు ఇట్లా కావాలి, మాకు యాబ్స్ ఇట్లా కావాలి, సిక్స్ ప్యాక్స్ ఇట్లా కావాలి అని. సో ఆ ఫస్ట్ ఆ ఫోటో చూపించినప్పుడు బాబు ఫోటో చూపించినట్టు వాళ్ళలాగా అవ్వదు, వాళ్ళ బాడీ ఫిజిక్ వేరు, మీ ఫిజిక్ వేరు, వాళ్ళ స్కిన్ టోన్ వేరు, మీ స్కిన్ టోన్ వేరు.
అవును.
నిన్ను ఎలా చేయాలో చేస్తే అలా చేస్తాం కానీ వాళ్ళలాగా చేయటం కష్టం అని చెప్పేస్తాం. సో ఇవన్నీ మీకు వినటానికి కొత్తగా ఉంటుంది కానీ మాకు రోజు వచ్చే పేషెంట్ స్టోరీస్ ఇవన్నీ.
సో అలా ఎంతమంది ఉన్నారు మాకు ఇలాంటి ఫిజిక్ కావాలి, ఇలా చెయ్యండి అని చెప్పి వస్తూ ఉంటారు?
అదే 1 వీక్ ఒకళ్ళన్నా కనిపిస్తారండి మాకు ఓపీలో. వీక్ ఒకళ్ళన్నా వస్తారు. అంటే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందులో కొంతమంది కన్విన్స్ అవుతారు, ఓకే ఇదా అని చెప్పి. నేను చెప్పా కదా ఒక 5 minutes time spend చేయాలి పేషెంట్తో అని. స్పెండ్ చేస్తే కన్విన్స్ అవుతారు. కొంతమంది అలా ఖచ్చితంగా అలాగే కావాలంటారు. అలాగే కావాలన్న వాళ్ళని బాబు నేను చేయలేను, ఇంకెక్కడైనా చేయించుకుంటా అంటే చేయించుకో, నేనైతే చేయను అని చెప్పేస్తాను.
ఈ ప్లాస్టిక్ అండ్ కాస్మెటిక్ సర్జరీలో టమ్మీ టక్ కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు.
అదే మామీ మేకోవర్, టమ్మీ టక్స్ ఇవన్నీ బాగా ఫేమస్ అయినాయండి.
అంటే ఓన్లీ ఆ టమ్మీ వరకు చేయించుకుంటే మళ్ళీ అసలు ఆ ఫ్యాట్ రాదు అన్న గ్యారంటీ ఉందా?
చూడండి, మన బాడీలో ఇంత ఇంత స్పేస్లో ఒక 1000 ఫ్యాట్ గ్లోబ్యూల్స్ ఉన్నాయనుకోండి, రౌండ్గా పర్ల్స్ లాగా ఉంటాయి, ఎల్లో కలర్లో, మీ వెనకాల కనిపించే ఎల్లో కలర్ లాగా ఉంటాయి.
తెలుసు.
అందులో ఒక 900ని మనం బయటికి సక్ చేస్తాం అనుకోండి 1000 నుంచి, మిగతా 10 ఉంటాయి కదా, సారీ మిగతా 100 ఉంటాయి కదా, ఆ 100 సైజ్ పెరుగుతాయి కానీ మళ్ళీ 900 ఫామ్ అవ్వవు తిరిగి.
Okay.
So fat has no these thing to regenerate అనమాట, ఉన్నాయి పెరుగుతాయి అంతే. సో మనం తింటా ఉన్నాం అనుకోండి, చేంజ్ చేసుకున్న తర్వాత ఫ్యాట్ ఎక్కడో చోట వెళ్ళి అబ్జర్వ్ మనం డిపాజిట్ అవ్వాలి కదా, వేరే పార్ట్స్లో పెరుగుచ్చేది.
అవును అవును.
సపోజ్ పొట్టకి నేను లైపోసక్షన్ చేసి నీట్గా జీరో సైజ్ చేసి ఎక్స్ట్రా స్కిన్ అంతా తీసేసాను అనుకోండి, మీరు తింటానే ఉన్నాం అనుకోండి, మనం ఫ్యాట్ ఎక్కడో చోట డిపాజిట్ అవ్వాలి కదా, చేతిలో, బుగ్గలో, కాళ్ళు ఎక్కడో చోట్ల అవుతాయి.
ఓకే ఓకే ఓకే, అవుతుంది.
అట్లాగా.
ఫస్ట్ కాల్ చేద్దాం. రాజశేఖర్ లైన్లో ఉన్నారు విజయవాడ నుంచి. హలో,
హలో, మేడం గారు, సార్తో మాట్లాడు.
మాట్లాడండి.
రాజశేఖర్ గారు చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అప్పుడు మా బ్రదర్కి ఆపరేషన్ చేశారు సార్ ఒకసారి. అంటే ముక్కు బాగా పింపుల్స్ అవి వచ్చేసి బాగా పెద్దగా ముక్కు పెరుగుతుందని చెప్పి ఆపరేషన్ చేశారు సార్.
అవునండి.
చేస్తే దాన్ని చిన్న ముక్కు, చప్పిడి ముక్కులాగా చేశారు. అంటే తొడలో నుంచి బుగ్గలోంచి స్కిన్ తీశారు. స్కిన్ చేసి వైజాగ్లో చేశారు, ప్లాస్టిక్ సర్జరీ చేశారు.
ఓకే.
అది అయితే చేసినప్పటి నుంచి ఇప్పుడు 4-5 ఇయర్స్ అవుతుంది. చాలా ఇబ్బంది పడుతున్నాడు అసలు. అంటే ఊపిరి పీల్చుకోవడం కానీ, ఆ ఊపిరి అందకపోవడం కానీ, ఈ బొగ్గులు మొత్తం నొప్పులు వచ్చేస్తున్నాయి. అంటే బొగ్గులోంచి కట్ చేశారు కదా స్కిన్, నొప్పులు వస్తున్నాయని చెప్పి బాగా ఇబ్బంది పడుతున్నారు సార్.
అది rhinophyma, if I'm not wrong rhinophyma అంటామండి.
దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటుందా sir?
అంటే ముక్కు బాగా లావుగా అయిపోయి బాగా థిక్గా అయిపోద్ది స్కిన్. సో అలాంటప్పుడు అది తీసేసి పక్క నుంచి ఇలా పక్క కండ తిప్పేసి ఉంటారు. దానికి ఊపిరి ఆడటం ఇబ్బందిగా ఉంది అంటే ఒకసారి వస్తే, నా దగ్గర కాకపోయినా ఏదైనా మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి గాలి ఎందుకు ఆడట్లేదు, ఏమన్నా ఈ కండెళ్ళి లోపల అడ్డం పడుతుందా, లేదు అంటే ముక్కు దూలం ఈ ఉన్న బోన్ ఏమన్నా పక్కకు వంగిపోయిందా, నేసల్ సెప్టమ్ అంటాం, అది ఏమన్నా తిరిగిపోయిందా పక్కకి అనేది చూసి ఒకసారి రీఅసెస్ చేసి దాన్ని కరెక్ట్ చేయొచ్చండి. కరెక్ట్ చేయలేను అంటూ ఏం లేదు, కరెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఎంత పర్ఫెక్ట్గా అవుద్ది అనేది ఒకసారి నేను చూస్తే కానీ చెప్పలేము మనం.
అది ఇంకో బుగ్గల నుంచి కోసారన్నారు కదా, దానివల్ల నొప్పి వస్తుంది అన్నారు సార్.
అదేనండి, ఒకసారి చూడాలి ఆ స్కార్ ఏమన్నా గట్టిగా ఉందా, టైట్గా అయిందా, లేదంటే ఉబ్బెత్తుగా ఇలా పెరిగిందా, హైపర్ట్రోఫిక్ స్కారింగ్ ఏమన్నా ఫామ్ అయిందా, లేదు అంటే కిలాయిడ్ ఏమన్నా ఫామ్ అయిందా అనేది చూసి దాని నొప్పి వస్తుంటే దానికి ఏదైనా ట్రీట్ చేయాలన్నా ట్రీట్ చేయొచ్చు.
ఇలా చాలామంది ముక్కు ఇంతలా ఉందనో లేదంటే లిప్స్ ఇంతలా ఉన్నాయనో చేయించుకుంటూ ఉంటారు. బట్ దాన్ని ఎంతవరకు మీరు కరెక్షన్ చేస్తారు?
అదేనండి, అక్కడ ఎంత డిఫెక్ట్ ఉంది అంటే, I mean ఇప్పుడు ముక్కు అనుకోండి, ఇప్పుడు ఈయన ఎగ్జాంపుల్ చెప్పారు, దానికి ఎంతవరకు డ్యామేజ్ అయింది ముక్కు, ఓన్లీ పైన స్కిన్నే పోయిందా, లేదు అంటే లోపల ఇలా అంటే మనకి కార్టిలేజ్ లాగా తలుస్తూ ఉంటుంది, ఊగుతూ ఉంటుంది, పైనేమో బోన్ ఉంటుంది, ఇక్కడ కార్టిలేజ్ ఉంటుంది, అది మామూలుగానే ఉందా, అది పాడైపోయిందా, లేదు అంటే అది లోపల టిష్యూ లోపలే ఉందా, బయటికి ఎక్స్పోజ్ అయిపోయిందా గాలికి,
ఫ్యాట్. ఓకే. అవును. ఓకే.
ఈ చూసి ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉందా, ఇవన్నీ అసెస్ చేసుకోవాలండి.
అది చూస్తారు.
ఒకసారి సిటీ స్కాన్ ఒకటి తీపిస్తాం. ఎట్లా అంటే మనకి బయటకు కనిపించేది కొంత, లోపల ఉండేది 90% ఉంటుంది. సో ఆ బోనీ స్ట్రక్చర్ ఎలా ఉంది, కార్టిలేజ్ ఎలా ఉంది, నేసల్ ప్యాసేజెస్ అంటే ముక్కు గాలి వెళ్ళే ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకుని దాన్ని బట్టి ప్లాన్ చేయాలండి. ఎంత డ్యామేజ్ ఉంది అనే దాన్ని బట్టి మనం ఎంతవరకు దాన్ని మళ్ళీ నార్మల్ చేయగలం అనే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే. ఈ కాస్మెటిక్ సర్జరీలో జనరల్గా ముక్కు, లిప్స్ ఇంకా వేటి వేటికి వస్తూ ఉంటారు జనాలు?
ఫర్ ఎగ్జాంపుల్ అండి, పైన హెయిర్ బాల్నెస్ ఉన్న కాస్మెటిక్ సర్జరీకి వస్తారు.
వాళ్ళు. ఓకే.
ఇక్కడ ముడతలు పడిపోయి ఉంటాయి, వ్రింకిల్స్ అంటాం, దానికి వస్తారు.
ఫోల్డింగ్స్.
ఐస్ దగ్గర వస్తారు. నెక్స్ట్ ఇలా బాడీ మీద ఎక్కడ ఫోల్డ్స్ ఉన్నా వస్తారు. అది కాకుండా ఏజ్ పెరిగే కొంది ఇక్కడ వాల్యూమ్ పోతుంది, ఇది కిందకి అయిపోతుంది.
అవును.
ఈ చీక్ ఫిల్లర్స్ కోసం వస్తారు, లిప్ ఫిల్లర్స్ కోసం వస్తారు, చిన్ ఫిల్లర్స్. నెక్స్ట్ ఫేస్ ఇలా కిందకు డ్రూప్ అయిపోతే థ్రెడ్ లిఫ్ట్ అంటాం, థ్రెడ్ చేసి పైకి ఇట్లా లిఫ్ట్ చేస్తాం, దానికి వస్తారు.
లిఫ్టింగ్.
నోస్ కోసం వస్తారు మీరు చెప్పినట్టు. నెక్స్ట్ వచ్చి సర్జికల్గా వెళ్ళాలి అంటే కనుక ఫేస్ లిఫ్ట్ అంటాం, ఫేస్ లిఫ్ట్ కోసం వస్తారు, నెక్ లిఫ్ట్ కోసం వస్తారు. కమింగ్ డౌన్ మేల్స్ అయితే కనుక గైనకోమాస్టియా అని చెప్పి మేల్స్కే ఫీమేల్ చెస్ట్ లాగా బ్రెస్ట్ లాగా ఉంటుంది, దానికోసం వస్తారు.
అవును. కొంతమంది.
ఫీమేల్స్ అయితే కనుక బ్రెస్ట్ సైజ్ తక్కువ ఉంటే పెంచమని వస్తారు, బాగా హ్యూజ్ హెవీ బ్రెస్ట్ ఉంటే సైజ్ తగ్గించమని వస్తారు.
అవును.
ఎందుకంటే లుక్స్ కోసం ఒక్కదానికోసమే కాదు, ఆ హెవీ బ్రెస్ట్ ఉండటం వల్ల పాపం ఈ నెక్ అంతా పెయిన్ వచ్చేయటం, చెస్ట్ హెవీగా అనిపించటం, స్పాండిలైటిస్ లాగా రావటం, డిస్క్ చేంజెస్ రావటం, ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఆ స్కిన్ కింద బ్రెస్ట్ కింద చెవట పట్టేసి ర్యాష్ రావటం, ఇట్లాంటి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది కాకుండా కొంతమందికి ఓన్లీ చేతులే లావు ఉంటాయి,
అవును. కొంతమందికి.
సన్నగా ఉంటారు, చేతులు లావు ఉండి ఏ డ్రెస్ వేసుకున్నా బాగాలేదు అనుకుంటాం. సో దానికి హ్యాండ్స్కి లైపోసక్షన్ కోసం వస్తారు. కొంతమందికి యాక్సిలరీ బ్రెస్ట్ అని చెప్పి ఏంటంటేనండి, ఈ బ్రెస్ట్ టిష్యూవే ఇక్కడ కూడా కొంచెం ఉంటుంది, ఉండటం వల్ల ఇక్కడ ఒక స్వెల్లింగ్ లాగా ఉంటుంది యాక్సిల్లాలో, దానివల్ల ఇలా అంటే మనకి చెవట పట్టేయటం, నొప్పి రావటం, యాక్సిలరీ బ్రెస్ట్ కోసం వస్తుంటారు. కమింగ్ డౌన్ ఇంకా నేను చెప్పినట్టు liposuction, high definition liposuction, 360 degrees liposuction అంటాం. అంటే పొట్ట వెనకాల నడుము దగ్గర లవ్ హ్యాండిల్స్ ఇవన్నిటికీ ట్రంక్ దగ్గర లైపోసక్షన్ చేయటం. టమ్మీ టక్ ఎవరికి చేస్తామంటేనండి, ఆల్రెడీ స్కిన్ కూడా ఎక్కువ ఉండటం వల్ల, స్కిన్ కిందకి ఇలా ఫోల్డ్ అయిపోవటం వల్ల ఏంటంటే లైపోసక్షన్ చేస్తే కిందకి ఇంకా స్కిన్ అలాడుతూ ఉంటుంది.
ఓకే.
ఓకే. అందుకనే టమ్మీ టక్ చేయించుకుంటారు.
హ్యాంగ్ అవుతా. టమ్మీ టక్ అంటే ఏంటంటే లైపోసక్షన్ అంటే జస్ట్ మొత్తం ఫ్యాట్ తీసేయటం. టమ్మీ టక్ అంటే ఎక్స్ట్రా టిష్యూ అంతా తీసేసి మళ్ళీ టక్ చేయటాన్ని టమ్మీ టక్ అంటాం.
సక్ చేయడం. Okay. Okay. <chuckles> That is called tummy tuck.
పాపం మన సౌత్ ఇండియన్స్లో మోస్ట్ కామన్ ప్రాబ్లం ఏంటంటేనండి థైస్. అక్కడ దాకా సన్నగా ఉంటారు, సడన్గా నడుము దగ్గర నుంచి సైడ్ ఇట్లా శాడిల్ బ్యాగ్స్ అంటాం.
అవును. ఎందుకని అలా? ఎందుకు సైజ్ అలా పెరుగుతుంది?
మన జెనెటిక్స్ అండి, మన జెనెటిక్స్, బాడీ ఇది తత్వం, జీన్స్, పేరెంట్స్ నుంచి రావటం ఇవన్నీ. సో ఆ సైడ్ లవ్ హ్యాండిల్స్ ఒక్కటే, ఆ పాప మళ్ళీ జీన్స్ వేసుకోలేరు, నడుము సన్నగా ఉంటాయి, కింద థైస్ సన్నగా ఉంటుంది, ఇక్కడ ఒక చోటే టైట్ ఉంటుంది. పాపం వాళ్ళు కొన్ని డ్రెస్సెస్ ఇలా కట్టున్న డ్రెస్సెస్ వేసుకోలేరు, శారీస్ కట్టుకుంటే ఆడుగా ఉందనుకుంటారు. అది మనం చూడటానికి చిన్న ప్రాబ్లం అయినా వాళ్ళకి చాలా పెద్ద ప్రాబ్లం. ఎందుకంటే పాపం వాళ్ళకి ఇన్సెక్యూరిటీ కదా, ఇప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పడిపోతూ ఉంటాయి, మేము అందంగా లేవు అనుకుంటే చాలా అనుకుంటూ ఉంటారు కొంతమంది.
అవును.
దాన్ని సింపుల్ లైపోసక్షన్ చేసేసేయచ్చు.
ఓకే. థైస్ వరకు కూడా లైపో చేయించుకోవచ్చు.
Thighs is the commonest liposuction done in India is thigh liposuction అండి, మన సౌత్ ఇండియా అట్లీస్ట్.
ఓకే. అంటే దానివల్ల ఏమి కాంప్లికేషన్స్ రావంటారా? ఎందుకంటే మనం అంతకుముందు సెలబ్రిటీస్‌లో కొన్ని సిట్యుయేషన్స్ చూసాం.
మీరు అనుకునే సెలబ్రిటీ చనిపోయింది లైపోసక్షన్ వల్ల కాదండి.
ఇన్సిడెంట్స్ చూసాము. హ్మ్.
ఆవిడ చనిపోయింది మన చిన్నప్పుడు, ఆవిడ చనిపోయింది బెరియాట్రిక్ సర్జరీ చేయించుకోవటం వల్ల.
హ్మ్. అంటే హెవీ లైపో. అవును. అంటే బేరియాట్రిక్ చేయించుకున్న
ఆ సర్జరీ మధ్యలో కాంప్లికేషన్తో చనిపోయింది. అది కూడా ఇండియాలో కాదు, యుఎస్లో.
యూఎస్‌లో. అవును.
అప్పుడు ఎన్ని ఛానల్స్ ఉండేయండి? నాకు తెలిసి 4 3 ఉండేవి. ఈటీవీ, జెమినీ, 4-5 ఛానల్స్ ఉండే. మనకి ఏవి ఆ న్యూస్ కోసమే వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఎన్ని ఛానల్స్ ఉన్నాయి చెప్పండి? కొన్ని వందల ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏదైనా డెత్ అయితే ఎంత న్యూస్ అవ్వాలి అది? ఈ మధ్యకాలంలో మీరు వింటున్నారా లైపోసక్షన్లో డెత్ అయిందని?
హ్మ్. అవును. ఒకవేళ నిజంగా బేరియాట్రిక్ అండ్ లైపో వల్ల అయితే గనక అదొక పెద్ద ఇష్యూ అయ్యేది.
అయ్యేది కదా. ఎంత ఫేమస్ అయిపోయేది, హాస్పిటల్ని ఫేమస్ అయ్యేది, డాక్టర్ ఫేమస్ అయ్యేవాడు, అంతా ఫేమస్ అయ్యేది. సో అది దానివల్ల కాదండి.
ఓకే.
లైపోసక్షన్లో కూడా ప్రాబ్లం అవ్వచ్చు. ఎప్పుడు అవ్వచ్చు అంటే మన బాడీ వెయిట్ కంటే 10% అంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక 80 కిలోస్ ఉన్నాను అనుకోండి, 8 లీటర్స్ కంటే ఎక్కువ ఫ్యాట్ తీయకూడదు బయటికి.
హ్మ్. ఓకే. 8 లీటర్స్.
అది దాటితే మెగా లైపోసక్షన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి చేస్తే ప్రాబ్లం వస్తుంది.
హ్మ్. కాంప్లికేషన్స్.
ఇంకొకటి, సపోజ్ ఎవరో ఒక సర్జన్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్ లైపోసక్షన్ చేయించుకున్నారు, సరిగ్గా సాటిస్ఫై అవ్వాల, మళ్ళీ నా దగ్గరికి వచ్చారు, నేను మళ్ళీ లైపోసక్షన్ చేశా, అయినా సాటిస్ఫై అవ్వాల, ఇంకొక దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ దగ్గర అంటే ఇన్నిసార్లు లైపోసక్షన్ చేస్తే ఏమవుద్దంటే ఈ లోపల బయట దెబ్బ తగిలితే ఎలా స్కార్ ఫామ్ అవుద్దో లోపల కూడా స్కారింగ్ ఫామ్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఈ ఎక్కువ స్కారింగ్ చేయటం వల్ల ఏంటంటే కాంప్లికేషన్స్ వస్తాయి. సో అట్లా కాకుండా అందుకే కదా ఫస్ట్ టైమే మీరు మంచి సర్జన్ని చూస్ చేసుకుని మీరు వెళ్ళి చేయించుకుంటే most of the time complications avoid చేయొచ్చండి.
హ్మ్.
నాకు కానీ టచ్ వుడ్, నాకు కానీ నా ఫ్రెండ్స్కి కానీ నా సీనియర్లకి జూనియర్లకి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు కాంప్లికేషన్ లైపోసక్షన్ అయిందని వినలేదు,
చూడలేదు. హ్మ్.
చూడలేదు, వినలేదు కూడా. ఎప్పుడైనా కాన్ఫరెన్సెస్కి వెళ్ళినప్పుడు మహా అయితే మాకు కనిపించే అప్పుడు మాకు ఎలా అయితే కొత్త టెక్నిక్స్ నేర్పిస్తారో కాన్ఫరెన్సెస్లో, అలాగే కాంప్లికేషన్స్ కూడా చెప్తారు.
హ్మ్.
ఆ కాంప్లికేషన్స్ అన్నీ ఏంటంటే ఏదైనా ఇన్ఫెక్ట్ అవ్వటం, అంటే పేషెంట్ వల్ల కానీ ఆపరేషన్ థియేటర్లో కానీ ఏదైనా ఇన్ఫెక్ట్ అవ్వటం, అది మనం అవాయిడ్ చేయొచ్చు జాగ్రత్తగా యాంటీబయాటిక్స్ అవి తీసుకుని పేషెంట్ కూడా జాగ్రత్తగా ఉండమంటే.
హ్మ్.
నేను చెప్పినట్టు ఎక్స్ట్రీమ్ కండిషన్స్లోకి వెళ్ళిపోయి ఎక్స్ట్రా రిజల్ట్స్ కోసం ట్రై చేసి బాగా చేస్తే స్కిన్ డిస్కలరేషన్స్ అలాంటివి రావటం ఇలాంటివి విన్నాం. కానీ పేషెంట్ డెత్ అవ్వటం అనేది చాలా ఈ మధ్యకాలంలో అయితే మేము వినలేదండి, ఎక్కడ కాన్ఫరెన్స్లో కూడా వినలేదు.
రే. ఓకే. ఆ సర్జరీకి ముందు పేషెంట్కి కౌన్సిలింగ్ అది చేస్తారా?
ఇస్తామండి డెఫినెట్గా, మొత్తం హిస్టరీ అంతా తీసుకుంటాం. మీ ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి, మీరు స్మోక్ చేస్తారా, మీకు డ్రింకింగ్ హ్యాబిట్ ఉందా, అండ్ మీ ఫ్యామిలీలో ఏదన్నా డిజార్డర్స్ ఉన్నాయా, health డిసీజెస్ ఉన్నాయా, మీకు బీపీ ఉందా, షుగర్ ఉందా, థైరాయిడ్ ఉందా, ఉంటే అవి నార్మల్ ఉన్నాయా, ఇవన్నీ కనుక్కుని అన్నీ నార్మల్ ఉండి అనస్థీషియాకి ఫిట్ అయితేనే మనం సర్జరీ చేస్తామండి. స్మోకింగ్ ఏమైనా అలవాటు ఉంటే ఖచ్చితంగా కనీసం 2 to 3 weeks smoking ఆపి రమ్మంటాం.
ఆపేయాలి.
ఎందుకంటే స్మోకింగ్ వల్ల మనకి హీలింగ్ ప్రాసెస్ డిలే అవుతుంది.
ఓకే.
సో స్మోకింగ్ ఆపి రమ్మని చెప్తాం. సర్జరీ చేశాక కూడా మానేస్తే మంచిదని చెప్తాం. కనీసం మానేయలేకపోతే కనీసం 2-3 వీక్స్ అన్నా ఆపమని చెప్తాం. ఆపగలిగితే హీలింగ్ బాగుంటుంది. ఆపలేకుండా మళ్ళీ వాళ్ళు స్మోక్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకపోతే చివరికి డాక్టర్ మంచోడు కాదు, సర్జరీ సరిగ్గా చేయలేదంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మాకు.
ఓకే. ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఎనీ సర్జరీ, మన బాడీలో ఎనీ సర్జరీకి ప్లాస్టిక్ are cosmetic surgery చేయించుకుంటే ఎన్ని రోజుల్లో అది హీల్ అయ్యి మళ్ళీ మనం మామూలు మనుషులుగా ఉంటాం?
డిపెండ్స్ ఆన్ the surgery అండి.
ఓకే.
సపోజ్ ఈ చేతికి ఒక్కదానికి లైపోసక్షన్ చేసామనుకోండి, ఒక 1 డేలో ఇవాళ చేస్తే రేపు వర్క్ వెళ్ళిపోవచ్చు మీరు.
ఓ,
కానీ ఒక 2 వీక్స్లో మీకు మొత్తం పెయిన్స్ తగ్గటానికి, దానికి కంప్లీట్గా అసలు మీకు సర్జరీ జరిగిందని మర్చిపోవటానికి ఒక 2-3 వీక్స్ పడుతుంది.
పెయిన్ ఉంటుందా?
ఒక మినిమల్ పారాసెటమాల్ వేసుకుంటే తగ్గిపోయే పెయినే ఉంటుందండి. ఇది ఎగ్జాగరేషన్ కాదు, రేపొద్దున ఎవరైనా చేయించుకున్నా అలాగే ఉండాలి.
ఓకే.
సో మినిమం జస్ట్ పారాసెటమాల్ వేసుకుంటే తగ్గిపోయే పెయినే ఉంటుంది.
ఓకే. బెరియాట్రిక్ సర్జరీలో ఏంటంటే సర్జరీ చేసుకున్న తర్వాత కొన్ని కొన్ని రోజులకి మెల్లిమెల్లిగా వెయిట్ తగ్గుతూ ఉంటాము.
బెరియాట్రిక్ సర్జరీ ఏంటంటేనండి, ఫ్యాట్ తగ్గుతూ ఉంటుంది కదా, ఆ ఫుడ్ తగ్గిస్తూ ఉంటారు, ఫ్యాట్ తగ్గుతూ ఉంటుంది.
లైపోలో ఎలా ఉంటుంది? ఒక 3 మంత్స్లో ఫ్యాట్ ఎంతో కొంత తగ్గిపోతుంది, ఒక 80% స్టమక్ తీసేస్తారు కాబట్టి. లైపోలో ఏంటి అంటే ఇప్పుడు ఆ సక్ చేసినప్పుడే వెంటనే వెళ్ళిపోతుంది ఫ్యాట్.
లైపోలో 80% of the result on table కనిపించేస్తుందండి.
ఓ, అప్పుడే.
సపోజ్ థై లైపోసక్షన్ చేసాం, 80% ఆఫ్ the result కనిపించేస్తుంది వెంటనే.
ఓకే.
మిగతా 20% ఏంటంటే మనం ఫ్యాట్ అయితే తీసాం కానీ స్కిన్ని కట్ చేయట్లేదు కదండి, ఆ స్కిన్ అంతా వెనక్కి ష్రింక్ అవ్వాలి.
ఓకే.
ష్రింక్ అవ్వటానికి ఒక 2 వీక్స్ టైం పడుతుంది, 2 to 3 weeks. అందుకే 4 వీక్స్ కంప్రెషన్ గార్మెంట్ వేసుకోమంటాం. కంప్రెషన్ గార్మెంట్ అంటే సపోజ్ మన స్టాకింగ్స్ లాగా షేప్ వేర్ లాగా ఉంటుంది. అది ఏం చేస్తుందంటే స్కిన్ నొక్కి పెడుతుంది.
ఓకే. ఆ స్టాకింగ్స్.
నొక్కి పెడతాం వల్ల తొందరగా స్కిన్ కంట్రాక్ట్ అయిపోతుంది అనమాట. So 80% to 90% of the result on table కనిపించేస్తుంది.
ఓ,
ఒక 10 to 20% of the result 2 to 3 weeks, maximum 4 weeks కనిపిస్తుంది 100% రిజల్ట్.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆ టైంలో?
డాక్టర్ చెప్పింది ఫాలో అవ్వాలండి. అంటే యాంటీబయాటిక్స్ తీసుకోవాలి, చెప్పినట్టు రెస్ట్ తీసుకోవాలి, నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి. అంటే ఏం ఫుడ్ మానేయమని చెప్పం మేము, కాకపోతే మంచి హై ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి, షుగర్స్ తగ్గించండి.
ఓకే.
సో ఇట్లాంటి చిన్న చిన్న చెప్తాం, అవి ఫాలో అవ్వాలి. కంప్రెషన్ గార్మెంట్ వేసుకోవాలి. Smoking most important, smoking alcohol కనీసం ఒక 2 వీక్స్ ఆపాలి.
చేయొద్దు.
ఇవన్నీ ఫాలో అయితే ఇవే జాగ్రత్త.
అండ్ ఈ
ఇంతకు మించి ఏమీ పెద్ద జాగ్రత్తలు ఉండవండి.
సర్జరీ అంతా కూడా local anaesthesia?
Depends on the part అండి, మనం చేసే పార్ట్ని బట్టి.
ఓకే.
ఓన్లీ డబల్ చిన్ ఇక్కడ వరకే అనుకోండి, ఇక్కడ ఫ్యాట్ తీయాలనుకోండి, జస్ట్ లోకల్ అనస్థీషియాలో అయిపోతుంది.
ఓకే.
ఈ అంబలికస్ కంటే, అంటే మన బొడ్డు కంటే పైన చేసే సర్జరీస్ అన్ని జనరల్ అనస్థీషియాలో చేస్తామండి. బొడ్డు కంటే కింద చేసే సర్జరీస్, అంబలికల్ లెవెల్ కంటే కింద ఉన్నాయన్నీ స్పైనల్ అనస్థీషియా, అంటే నడుముకు చిన్న సూది మత్తుతో అయిపోతుంది. మోస్ట్ ఆఫ్ the సర్జరీస్కి ఒక 2 to 3 అవర్స్లో అయిపోతుంది. ఏదన్నా పెద్ద సర్జరీ అంటే బ్రెస్ట్ రిడక్షన్, అంటే బ్రెస్ట్ సైజ్ తగ్గించాలన్నా టమ్మీ టక్ చేయాలన్నా ఒక 4 to 5 hours పడుతుంది.
4 to 5 hours. So అంతసేపు.
మరి అంతే. మరి ఏదో తీసేసి మనం కుట్టేస్తే ఒప్పుకోరు కదండి. స్కార్ కనపడినట్టు చిన్నగా ఉండాలి, అందంగా, అందం కోసం చేయించుకుంటున్నప్పుడు అందంగా ఉండాలి. ఇప్పుడు నేను బ్రెస్ట్ రిడక్షన్ చేస్తున్నాను అంటే బ్రెస్ట్ పెద్దగా ఉంటే సైజ్ తగ్గిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకుంటే వెళ్ళిపోతే నిప్పులు పోయిందనుకోండి, ఒప్పుకోరు కదా. నిప్పులు కూడా స్పేర్ అవ్వాలి, నిప్పులు సేవ్ అవ్వాలి. రేపొద్దున ఎవరన్నా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలకి ఏమన్నా మిల్క్ ఇవ్వాలన్నా కూడా బ్రెస్ట్ పని చేయాలి, ఫంక్షనల్గా ఉండాలి.
అవును. అవును.
ఎడపెడ చేసుకుంటే వెళ్ళిపోతే రేపొద్దున మిల్క్ సెక్రీట్ అవ్వలేదు అనుకోండి, మమ్మల్ని అడగటం అడగకపోవడం తర్వాత సంగతి, పాపం బేబీ is at loss కదా. అందుకని కొంచెం కేర్ఫుల్గా చేయాలన్నప్పుడు, కొంచెం రీకన్స్ట్రక్షన్ చేయాలన్నప్పుడు కొంచెం టైం పడుతుంది. 4 to 5 hours కూడా పడతాయి ఒక్కొక్కసారి. But most of the surgeries 1-2 అవర్స్లో అయిపోతాయి. కొంచెం పెద్ద సర్జరీస్ జాగ్రత్తగా చేయాలి, మంచి షేప్ తీసుకురావాలి అన్నప్పుడు మాత్రం 4 to 5 hours పడుతుందండి.
ఈ పెయిన్ ఉన్న సర్జరీస్ చేసుకుంటే టమ్మీ టక్ కానీ లైపో థైస్కి ఇలాంటివి చేయించుకున్నప్పుడు పెయిన్ అనేది ఒక 2-3 రోజుల్లో తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే టమ్మీ టక్ అంత తీసి మన స్టిచెస్ వేయాలి.
అంటే ఒక ఫస్ట్ 1 వీక్ టమ్మీ టక్కి కొంచెం పెయిన్ ఉంటుందండి. ఎట్లా అంటే మీరు సి సెక్షన్ చేయించుకుంటే కొంచెం పెయిన్ ఉంటుంది కదా, దానికంటే తక్కువ ఉంటుంది.
ఓ.
ఎందుకంటే సి సెక్షన్లో మనం మజిల్ కట్ చేస్తాం, ఇక్కడ టమ్మీ టక్లో మజిల్ కట్ చేయం, only skin and fat cut చేస్తాం. సి సెక్షన్ పెయిన్లో హాఫ్ పెయిన్ కూడా ఉండదండి.
Okay.
అది కూడా నేను చెప్పినట్టు పారాసెటమాల్ సరిపోద్ది. కాకపోతే ఏదో టైట్గా ఉన్నట్టు, ఏదో పట్టుకున్నట్టు ఉంటుంది. అదొక 1 వీక్ పడుతుంది మీకు ఫ్రీ అవ్వటానికి.
Okay. Cosmetic and plastic and hair transplant చేసుకునే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నిజంగా అవసరమా కాదా అని డిసైడ్ అయ్యి చేసుకోండి, ఎవరో చెప్పారని చేసుకోవద్దు.
చూసుకోవాలి.
రెండోది, మీరు చూస్ చేసుకునే డాక్టర్ is very important.
Yes.
1కి 2 సార్లు ఆలోచించి చూస్ చేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి. మీరు తీసుకునే ముందు 1కి 10 సార్లు అడిగి ఆలోచించి సర్జరీ చేయించుకోండి. ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డాక్టర్ సర్జరీ చేయించుకున్న తర్వాత ఏదో డబ్బులు పెట్టాం సర్జరీ అయిపోయింది అనుకోకుండా చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే that result will come.
Follow అవ్వాలి. Right doctor, plastic and cosmetic hair transplant surgeries గురించి చాలా చక్కగా వివరించారు వ్యూయర్స్ అందరికీ. Thank you very much.
Thank you అండి.
ఇది వాళ్ళ Prime Health. రేపటి ప్రైమ్ హెల్త్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.